జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి. అందరూ ఒకసారి చెప్పండి, జీవహింస మానండి,
సమానండి
జీవహింస మానండి,
మానండి.
జీవుల మీవలే
జీవుల మీ వలె
ప్రేమించండి,
ప్రేమించండి,
జీవహింస మానండి,
నండి మానండి.
జీవహింసతో బతికేవాడు
జీవహింసతో బ్రతికేవాడు
శివుని మెప్పు కనలేరండి.
శివుని మెప్పు కనలేరండి.
జీవులలో శివుడున్నాడండి,
శివుడు జీవులలో శివుడున్నాడండి.
జీవులలో శివుడున్నాడండి,
జీవులలో శివుడున్నాడండి.
జీవుడే శివుడని తెలియండి,
శివుడని శివుడని తెలియండి.
జీవుడే శివుడని తెలియండి,
శివుడని శివుడని తెలియండి.
జీవహింస మానండి.
హింస మానండి.
నమ పార్వతీపతే హర హర.
మహాదేవా.
ఇవాళ ఏ వారం? రేపు పిచ్చి వేషాలు వేయకుండా శివుడు నాతో పలికించిన పాట ఇది, అర్థమైందా? Sunday one day fun day అని ఆ సండేని మీరు ఎస్ఐఎన్డే చేశారు. అంటే ఏంటి?
సిండే
సిండే. సింధూర్ ఆపరేషన్ జరిగే వేళ సిన్నులు చేయొచ్చా మనం? ఆ పాపిస్టోల్ జాతి వేరే ఉంది. అందుకని ఆదివారం అంటే ఆది అంటే మొదలు. నువ్వు మొదటి రోజు పాపిష్టి పనులు చేస్తే ఎలా నువ్వు కదా? కాబట్టి ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు, త్వరలో ఈ ఆదివారం తీసేసి సెలవు దినంగా ఇంకోటి ఏదో పెడతారు తద్దినం. సో కాబట్టి మనం మంచి పనులు చేయాలి. శాస్త్రం చెప్పింది మధుమాంస తైల వర్జిత అని అని చెప్పింది. నెత్తి నూనె పెట్టడం ఆ రోజు, ఇలాంటివన్నీ ఆదివారం చేయకూడదు. మనం అన్నీ ఏది చేయకూడదో అవన్నీ మనల్ని చేసేలా ఈ బ్రిటిష్ కుక్కలు చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ బ్రిటిష్ కుక్కలను ఫాలో అయ్యే వాళ్ళు మన చుట్టుపక్కల పెరిగారు. వాళ్ళు శవాన్ని ఆరాధిస్తుంటారు, మనం శివుణ్ణి ఆరాధిస్తుంటాం. మీకు శివుడు కావాలా శవం కావాలా?
శివుడు.
కాబట్టి మనకి దండపాణి అంటే తెలుసా మీకు? దండపాణి అంటే యముడు. చెప్పండి, మీకు దండపాణి కావాలా కోదండపాణి కావాలా? కాబట్టి మీకు ఏం కావాలో మీకు తెలుసు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పిల్లలకి చెప్పండి. ఇప్పుడు ఈ పిల్ల మంచి పిల్ల గాజు వేసుకుందా? వేసుకుపోతే తప్పెవరిదే? వాళ్ళ అమ్మదో వాళ్ళ స్కూల్దో. అవునా? పిల్ల చెడ్డదా? చెడ్డదైతే గుడికి వస్తుందా? నేను చక్కగా వింటుందా? కాబట్టి మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదే?
అందుకని మూడు మర్చిపోకండి. చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు.
టు పొట్టు జుట్టు.
అప్పుడే హిట్టు లేకపోతే పట్టు. మీకు అర్థమైందమ్మా? మనం పిల్లల్ని అలా వదిలేయకూడదు, వాళ్ళకి చెప్పాలి ఎందుకు బొట్టు పెట్టుకోవాలి, ఎందుకు మనం గాజులు వేసుకోవాలి. వీళ్ళే వీళ్ళే భవిష్యత్తుని నిర్మించేవాళ్ళు, వీళ్ళని కాపాడుకోవాలి. ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మన మన గుడి ఏమిటి, మన చర్చ్ ఏంటి, మన దేశం ఏమిటి? ఈ ఆంధ్రప్రదేశ్ నేల మామూలు నేల కాదు ఇది. పక్కన మంగళగిరి, ఇక్కడ ఇది, పక్కన కృష్ణానది, పల్నాటి పౌరుషం, ఓ శ్రీశైలం, మామూలు నేల కాదు కదా. ఓ వెంకన్న, ఓ అహోబిలం, ఒకటి కాదు. కాబట్టి ఈ నేలలో పుట్టినందుకు మనం గర్వించాలి. అర్థమైందా? ఈ గర్వాన్ని మనం ఇతరులకు కూడా పంచిపెట్టి ఈ ధర్మం ఎంత గొప్పదో మనం చెప్పాలి. ఇది చెప్పక దీని పట్ల వ్యతిరేకంగా తయారు చేసేటువంటి బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ ఉండడం వలన మన వాళ్ళే మనకు వ్యతిరేకం అయిపోతున్నారు, మన దేవాలయం భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి ఆత్మ దేవాలయాలు. ఈ దేవాలయాలు కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులది. సర్వే జన సర్వే జన సర్వే జన నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఓం నమో నమో భవతి జాయమానో కేతరుషదా మే చక్రే భాగం దైవేభ్యో విదద జాయంతి చంద్రమాస్తరతి దీర్ఘమాయుః యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షే వృద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదేర్వై దేవతా తా సర్వా వేదవతిర్బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగేత్తయే వేదా ఏవ దేవతా ప్రేమ పర్యాప్త్యానంతరాయేణ సర్వస్తోమోతిరాత్రముత్తమాద్భవతి సర్వస్యాఖ్యే సర్వస్య జిష్టే సర్వమేవ తేన ప్రోతి సర్వం జయతి.
భవతి జాయమానం చేత్ బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. వేదం వదతి బ్రాహ్మణారుషే ఉద్ధరేత్ అక్కడ అమ్మవారి దగ్గర హారతిస్తారు. సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతే యావదేర్వై దేవతాస్తాం వేద బ్రాహ్మణే వదంతి. యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాత్రా శ్రీరంగీర్తే వేద ఏవ దేవతా ప్రీణాతి. అనంతరాయాయ సర్వశ్చోమోతిరాత్ర ఉత్తమా భవతి సర్వస్య సాధ్యై సర్వస్య యుక్తే సర్వమేవ తేనాప్నోతి.
ఇమం స్తోమ అర్హాతేజ
సోమ అర్హాతేజ
వేదసే హోయి రాధామేవ సమ్మాహేమ మామిషయోయి భద్రాహీనా రాతేర
భేదదే హోయి రాధామేవ సంవాహేవ మా విషయ హోయి హీనాః రామాతీర సంసదే హోయి సాక్షాయి పారాయి శామ వాయంతలో హోయిడ
సంతదయోయి అగ్నాయి సాక్షాయి పారాయి శామ వాయందలోయేడ ఆయుర్విశ్వాయుర్ విశ్వమాయురసి శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ
విశ్వమాయుషేమహే సదాయ పురుషస్యేంద్రియాయుష్యేంద్రియ
ప్రతిష్టతే. శ్రీమద్గంగా భ్రమరాంబాసమేత మల్లేశ్వర స్వామి దేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
సర్వే జనానాం సుఖినో భవంతు.
నమ పార్వతీపతయే.
మహాదేవ.